Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఆగస్టు 9వ తారీఖు అంటే శ్రావణ పౌర్ణిమ శనివారం రోజు మనందరం కూడా రక్షాబంధనం జరుపుకోబోతున్నాం. ఈ శ్రావణ పౌర్ణిమ అంటేనే సోదర సోదరుల అనుబంధాన్ని పెంచే పండగగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆడపడుచులు అందరూ కూడా తమ సోదరులకు కట్టే రక్షక, రక్షక అంటే రాఖీని దేవుడి దగ్గర పెట్టి పూజించి ఆ పూజా శక్తి గ్రహించిన రక్షకను అపరాహ్న సమయంలో, అపరాహ్న సమయం అంటే మధ్యాహ్నం 12 గంటలు టు 1 గంటల లోపల కనుక మనం మన సోదరుల యొక్క చేతికి కట్టడం వలన ఆ అనుబంధం బలపడుతుంది. ముఖ్యంగా ఈ రాఖీ కట్టేటప్పుడు పఠించవలసిన మంత్రం ఏన బద్ధో బలీరాజ దానవేంద్రో మహాబలః తేనత్వమభిబధ్నామి రక్షే మాచల మాచల అనే మంత్రాన్ని పఠిస్తూ కనుక రాఖీ కట్టడం వల్ల సోదర సోదరులు.